ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అతిపెద్ద తాబేళ్లు ఉండే దేశం గురించి మీకు తెలుసా? ఈ దేశంలోని అందమైన బీచ్లో బట్టలు లేకుండా తిరగవచ్చు. అంతేకాదు, ఈ దేశ రాజధాని చాలా చిన్నది. కాలినడకన సులభంగా తిరగవచ్చు. ఇది చాలా ప్రత్యేకమైన దేశం. ఇప్పటి వరకు ఈ దేశం ప్రపంచంలో ఉంది అన్న విషయం కూడా పెద్దగా ఎవరికీ తెలియదు. అసలు ఈ దేశం పేరేంటో తెలుసుకోవాలని ఉంది కదా. ఇక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ దేశం పేరు శెషెల్స్. బహుశా మీలో చాలామందికి ఈ దేశం గురించి తెలియదు, కానీ ఈరోజు మనం చాలా విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, శెషెల్స్ హిందూ మహాసముద్రంలో ఉన్న 115 ఐలాండ్స్తో కూడిన పెద్ద ఐలాండ్. ఇది ఆఫ్రికాకు తూర్పున 1500 కిలోమీటర్ల దూరంలో మడగాస్కర్ ఈశాన్యంలో ఉన్న అందమైన దేశం సీషెల్. దీనికి అదనంగా శృంగార ద్వీప సమూహం కూడా ఉంది. దానిలో మృదువైన ఇసుక, నీలి సముద్రం మీ సెలవులను ఆహ్లాదకరంగా చేస్తాయి. సీషెల్లోని మూడవ ఎత్తైన పర్వతం మోర్నే బ్లాంక్. ఇక్కడ నుండి మీరు ఐలాండ్ అమేజింగ్ సీనరీస్ చూడవచ్చు. టాకామాకా బే కూడా ఉంది. ఇక్కడ మీరు ఐలాండ్లో ఉన్న ఎన్నో షాప్స్ దగ్గర బార్లపై లోకల్ డ్రమ్స్ను ఆస్వాదించవచ్చు. అంటే మీరు సరదాగా గడపవచ్చు. ఏదేమైనా French explorer Lodge Ray Field ఇంకా అతని ఫాలోవర్స్ 1770లో మొదటిసారిగా మాహే ఐలాండ్లో పర్మనెంట్గా సెటిల్ అయ్యే వరకు అనేక ఐలాండ్స్ జనవాసాలు లేకుండా ఉన్నాయి. 1814లో బ్రిటిష్ వారు ఇక్కడికి వచ్చారు. అప్పటి నుండి ఈ ఐలాండ్లో జనాభా పెరగడం ప్రారంభమైంది. మాహే ఐలాండ్ ప్రధాన స్థావరం విక్టోరియా. బ్రిటిష్ ప్రధాన భూభాగం నుండి విక్టోరియా రాజధానికి వచ్చిన దోపిడీ దొంగల మధ్య చాలా సంవత్సరాలు ఉండిపోయింది. పంట పొలాలు, ఇల్లు క్రమంగా మొదలయ్యాయి. విదేశీ పండ్లు, పత్తి, చెరుకుతో పాటు కొబ్బరికాయలను ఉత్పత్తి చేయడం ప్రారంభించారు. 20వ సెంచరీ మధ్య నుండి అక్కడి ప్రజలు తమ సొంత దేశాన్ని సృష్టించడానికి కష్టపడడం స్టార్ట్ చేశారు. 1976లో సీషెల్ కామన్వెల్త్ ఆఫ్ నేషన్స్లో ఒక ఇండివిజువల్ దేశంగా మారింది. దీనిని అధికారికంగా రిపబ్లిక్ ఆఫ్ సీషెల్స్ అని పిలుస్తారు. ఈ సముద్ర తీర దేశం 1997 మరియు 98 తర్వాత ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రంగా మారింది. ఈ దేశం వరుసగా 2 సంవత్సరాలు మిస్ వరల్డ్ ఫైనల్స్ పోటీని కండక్ట్ చేసినప్పుడు ప్రపంచంలో హైలైట్ అయింది. 1998లో కిరీటాన్ని గెలుచుకోలేదు. ఈ ప్రోగ్రాం ద్వారా సీషెల్ ప్రపంచంలో ఒక స్పెషల్ ప్లేస్ను సంపాదించింది. సీషెల్ ఏ ఆఫ్రికన్ స్వతంత్ర దేశం కంటే అత్యల్ప జనాభాను కలిగి ఉంది. ఖండంలో అత్యంత ధనిక మరియు అత్యంత సంపన్నమైన దేశాలలో ఒకటిగా ఉంది. అమెరికాలోని సెసియాన్లో ఉంటున్న సుమారు 90 మంది అతిపెద్ద ఐలాండ్ మాహేలో నివసిస్తున్నారు. జనాభా సుమారు 1 లక్ష. ఇక్కడ పిల్లలకు చాలా ఫ్రీగా ఉంది. అదే సమయంలో ఇక్కడ జనాభా కూడా ఎడ్యుకేటెడ్.
పిల్లలు 6 ఇయర్స్ ఏజ్లో నుంచి స్కూల్కు వెళ్ళడం స్టార్ట్ చేస్తారు. తర్వాత 13 ఇయర్స్ స్కూల్కు వెళ్తారు. పిల్లలు స్కూల్లో క్రియోలో చదవడం, రాయడం నేర్చుకుంటారు. ఇంగ్లీష్, ఫ్రెంచ్ కూడా ఇక్కడ టీచ్ చేస్తారు. ఇక్కడి ప్రకృతి అక్కడి ప్రజలకు జంతువులను, పక్షులను చాలా అందంగా తయారు చేసి బహుమతిగా ఇచ్చింది. ఇక్కడ మీరు ప్యారడైజ్ ఫ్లై క్యాచర్ అని పిలువబడే ఒక అందమైన సీషెల్స్ పక్షిని చూస్తారు. మీరు ఐలాండ్లో నల్ల చిలుకలను చూస్తారు. నీలి పావురాలు ఐలాండ్లో తిరుగుతూ ఉంటాయి. కొన్ని రంగురంగుల పక్షులను ఇక్కడ మాత్రమే చూడగలం. ఇది మాత్రమే కాదు, మీరు ఇక్కడి ఐలాండ్లో ఫ్లయింగ్ ఫాక్స్ని చూడగలరు. ఫ్లయింగ్ ఫాక్స్ అంటే పెద్ద తలలతో నక్కల్లా కనిపించే అతిపెద్ద బ్యాట్స్. అలాగే ప్లాంక్టన్ తిని జీవించే తిమింగలాల షార్క్లు కనిపిస్తాయి. అలాగే ఈ ఐలాండ్లో ప్రసిద్ధి చెందిన పెద్ద తాబేళ్లు కనిపిస్తాయి. ఈ తాబేళ్లు ఈ ఐలాండ్లో మాత్రమే కనిపిస్తాయి. నిజానికి ఈ తాబేళ్లు పెద్దవి మాత్రమే కాదు, ప్రపంచంలోనే అత్యంత బరువైన నేల తాబేళ్లు. ఇక్కడ మీరు ఊహించినంత చాలా పెద్ద తాబేళ్లను చూస్తారు. ఇవి మిలియన్ల మసిటర్నలకు కూడా ప్రసిద్ధి చెందాయి. అంటే వాటిని ఎత్తడం చాలా కష్టం. ఇక్కడ ప్రత్యేకంగా కనిపించే మరో వింత కోకో డే మెర్. అక్కడ భారీ కోకో డే మెర్ విత్తనాలతో కూడిన ప్రత్యేకమైన తాటి చెట్లు కూడా ఇక్కడ కనిపిస్తాయి. ప్రస్తుతం ఇవి అక్కడ ఉన్న 8 ద్వీపాల్లో మాత్రమే ఉన్నాయి. ఈ ద్వీపంలో గుర్తించబడిన జీవ వైవిధ్యాన్ని కాపాడడానికి అక్కడి ప్రభుత్వం చాలా కృషి చేసింది. శెషెల్స్ ప్రభుత్వం అనేక ప్రకృతి రిజర్వాయర్లు, సముద్ర ఉద్యానవనాలను ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ఐలాండ్లో సేఫ్ ఎన్విరాన్మెంట్ అందించడంతో పాటు Aldabra island, Vallée de Mai national park రెండు కూడా యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు. వేలాది భారీ కాయ తాబేళ్ల సంరక్షణకు నిలయమైన ఆల్డాబ్రా ఐలాండ్ ఈ దేశపు అరుదైన ప్రకృతి సంపదలో ఒకటి. ప్రపంచంలోని అత్యంత ఏన్షియంట్ క్రియేచర్స్. ప్రభుత్వ సంరక్షణ ప్రయత్నాల వల్ల ఈ అరుదైన జాతులు అంతరించిపోయే చివరి స్టేజ్ నుండి రక్షించబడ్డాయి. కోకోడెమెర్తో సహా శెషెల్స్ మొత్తం 6 తాటి జాతులు కలిసి నివసించే ఏకైక ప్రదేశం. కాజిన్ ఐలాండ్లోని భూమి పక్షులకు శాంక్చురీ ఉంది. వీటిలో చాలా వాటికి ఐలాండ్కు నిలయం. వీటిలో సీషెల్స్ సన్బర్డ్ మరియు ఐలాండ్కు నిలయం. సమీపంలోని క్యాసిన్ ఐలాండ్ పార్షియల్గా ప్రైవేట్ రిసార్టులకు, ఇంకా కొంతవరకు న్యాచురల్ కన్జర్వేషన్కు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మీరు మిలియన్ల టన్నుల తాబేళ్లు, అందమైన పక్షులు, షియా నీటి పావురాలు, అనేక సముద్ర పక్షులు, జీవులను చూస్తారు. ఇవి తమలో ప్రత్యేకమైన జాతులు. చాలా జంటలు పెళ్లి చేసుకోలేకపోతున్నాయి కాబట్టి వారు ఎప్పటికీ చేయలేరు. బదులుగా ఇక్కడ ఒక వే ఫైండ్ చేస్తున్నారు. నిజానికి పెళ్లి చేసుకోలేని వారు ఒక విధంగా జీవిస్తారు. దీనిని ఇక్కడ ఎండ్ మేనేజ్మెంట్ అని పిలుస్తారు. మీరు దీనిని ఏజ్ ఏ లివిన్ అని పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడి వాళ్ళు పెళ్లి లేకుండా ఉంటున్నారు, కానీ సొసైటీలో వాళ్ళని జంటగా కన్సిడర్ చేస్తారు. అంటే జంటగా కుటుంబం, స్నేహితులు వారిని గుర్తిస్తారు. ఇది జంటగా నివసిస్తున్న జంట.
అయినప్పటికీ వారు తమ పెళ్లిని పెద్ద ఎత్తున చేయలేకపోయినప్పటికీ వాళ్ళు ఇక్కడకు వచ్చి లివిన్లో నివసించడం ప్రారంభిస్తారు. ఇక ఇది శెషెల్స్ రాజధాని విక్టోరియా. ఇది అతిపెద్ద ఓడరేవు నగరం. నేటి కాలంలో ప్రపంచంలోనే అతి చిన్న రాజధాని నగరంగా రికార్డు కూడా దీని పేరు మీద ఉంది. ఇది 21 చదరపు కిలోమీటర్ల కంటే కొంచెం పెద్దది, చాలా వెడల్పుగా ఉంటుంది. చిన్నది అయినప్పటికీ ఈ నగరంలో ద్వీపం జనాభాలో 86% మందికి నిలయంగా ఉంది. ద్వీపాలు సులభంగా అతిపెద్ద జనాభా కేంద్రంగా మారాయి. అయితే పరిణామంలో చాలా చిన్నవి. ఇక్కడ టూరిస్ట్స్ విజిటింగ్ ఇది దాని లిస్టులో చేర్చబడింది. ఇక్కడ సెర్చ్ చేయడం సీషెల్స్ శృంగార ప్రకృతి దృశ్యాలను చూడడానికి అనువైనది. అది రాత్రైనా పగలైనా ద్వీపాల సహజ సౌందర్యంలో మునిగిపోతుంది. మాహే ద్వీపానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఐలాండ్లో డాక్ లేదు, రెస్టారెంట్ లేదు, ఎటువంటి సౌకర్యాలు లేవు. కానీ ఆకట్టుకునే అందం మాత్రం చాలా ఉంది. ఇది స్వర్గానికి ఏమాత్రం తక్కువ కాదు. ఇది కాకుండా మీరు అన్వేషించగల ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఎన్ నుండి లాజియో వరకు మీరు వెళ్ళవచ్చు. ప్రసిద్ధ ఆన్సే లాజియో దగ్గర మీ సీషెల్ ఒడిస్సీని స్టార్ట్ చేయండి. దాని తీరంలోని ప్రాసాట్ ఐలాండ్లోని బీచ్ను ఆస్వాదించండి. పొడి ఇసుక, క్లియర్ క్రిస్టల్ నీటితో ఇది స్వర్గంలో ఉన్న అనుభూతిని ఇస్తుంది. మీరు ఈత కొట్టవచ్చు, స్కేటింగ్ చేయవచ్చు, చాలా సరదాగా ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు. ఇక్కడ తేలికపాటి సముద్ర గాలులు వీస్తాయి. క్రిస్టల్ క్లియర్ వాటర్లో బోటింగ్ చేయండి. నీటి అడుగున ప్రపంచాన్ని అన్వేషించండి. ఫ్రెండ్స్, లాన్సే లాజియో ప్రపంచంలోని అత్యుత్తమ బీచ్లలో ఒకటిగా స్టడీగా కన్సిడర్ చేశారు. బీచ్ చుట్టూ గ్రానైట్ రాళ్ళు ఉన్నాయి. ఇది గొప్ప ఫీలింగ్ని ఇస్తుంది. ఫ్రెండ్స్తో మీరు ఈ వ్యాలీడే రిబ్ ఐలాండ్ నడిబొడ్డున ఉంటున్న వ్యాలీడే my నేచర్కి వెళ్తే అక్కడి ప్రకృతిని ఆస్వాదించవచ్చు. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందిన ఈ రిజర్వ్ ఐకానిక్ కోకోడోమెర్ తాటి చెట్లకు అభయారణ్యం అద్భుతమైన అనుభవాన్ని ఇస్తుంది. దీనితో పాటు మీరు ఇక్కడ సీషెల్స్ బ్లాక్ చిలుకను చూడవచ్చు. ఇది అరుదైన పక్షి. కోకోడోమెర్ తాటి చెట్ల పచ్చని పరిసరాలు మిమ్మల్ని ఇక్కడ ఉంచుతాయి. కెమెరాలో ఫోటోలు తీయడానికి ఇది చాలా అందమైన ప్రదేశాలలో ఒకటి. రిటైల్ బీచ్లలో విశ్రాంతి తీసుకోవాలన్నా, ఎంజాయ్ చేయడానికి గొప్ప ప్రదేశం కావాలన్నా మీరు తిరగడానికి స్థానిక మార్కెట్ కూడా ఉంది. అక్కడ మీకోసం లోకల్ ఫుడ్ కూడా ఉంది. సన్ రైజ్ మరియు సన్సెట్ చూడడం మర్చిపోవద్దు. హిందూ మహాసముద్రంలో అందమైన క్షణాల కోసం ఇక్కడకు రండి ఫ్రెండ్స్. సీషెల్స్ రాజధాని విక్టోరియాను అన్వేషించడం మర్చిపోకండి, ఓకేనా? అట్రాక్టివ్ మోడర్న్ ఐలాండ్ ఇక్కడ ఉంది. అండ్ మీరు క్లాక్ టవర్ను విజిట్ చేయవచ్చు. సర్ సెల్విన్ క్లార్క్ మార్కెట్ గుండా ప్రయాణించవచ్చు. బొటానికల్ గార్డెన్స్ను అన్వేషించవచ్చు. ఆ వీధుల్లో నడవండి. వలస రాజ్యాల కాలం వాటి వాస్తుశిల్పాన్ని చూడండి. శక్తివంతమైన మార్కెట్లను చూడండి. సందడిగా ఉండే మార్కెట్లు మీకు చాలా చెబుతాయి. మీరు క్లాక్ టవర్, నేచర్ హిస్టరీ మ్యూజియంను కూడా చూడవచ్చు. మోర్నే సీచెల్లోయిస్ నేషనల్ పార్క్ లోపల మాహే ఐలాండ్లోని ఆకుపచ్చ అద్భుతాలను చూడవచ్చు. ఆకుపచ్చ మార్గాల్లో నడవండి. లోకల్ స్పీసీస్ని చూడవచ్చు. విహంగ వీక్షణలను చూడవచ్చు. అద్భుతమైన శిఖరాన్ని చూడవచ్చు. మీరు ప్రకృతి ప్రేమికులైతే ఈ ప్రదేశం మీకు సరైనది. ఎత్తైన శిఖరమైన మార్నే శేష్ లోయిన్కు దారితీసే మార్గాలకు గొప్ప నెట్వర్క్ ఉంది. స్థానిక జెల్లీ చేపలు, ఇక్కడి చెట్లు ఇంకా మొక్కలు చాలా భిన్నంగా ఉంటాయి. ఈ ప్రదేశంలో అరుదైన పక్షులు, భారీ తాబేళ్లను చూసే అవకాశం ఉంది. కాబట్టి మిస్ అవ్వకండి. ఫ్రెండ్స్, మనలో చాలామందికి పెద్దగా తెలియని ఈ దేశం ఇప్పుడు మిమ్మల్ని మీ సొంత దేశంలో ఫీల్ అయ్యేలా చేసిందని అనుకుంటున్నా. మరి మీకు ఈ ఐలాండ్ ఎంత నచ్చిందో దయచేసి మాకు చెప్పండి. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please like and share and also thanks for watching.